అమ్మా బాగున్నావా?
ఆ జూనియర్ రాజ్బాబు గారు, నేను బాగున్నానండి. చాలా రోజులకి వచ్చారు, రండి కూర్చోండి. చల్లగా ఏమైనా తీసుకుంటారా, వేడిగా ఏమైనా తీసుకుంటారా?
ముందు చల్లగా ఇవ్వండి, తర్వాత వేడిగా ఇవ్వండి.
సమీర్, ఒక గ్లాస్ చల్లగా మంచినీళ్ళు, ఒక గ్లాస్ వేడిగా మంచినీళ్ళు తీసుకురా.
మాట మీద నిలబడే మనిషివి కాబట్టిల్లు నువ్వు.
నిలబడా నేను వేస్ట్. తాగక ముందు ముప్పై చెప్తా, తాగినాక తొంభై చెప్తా. నేను నెక్స్ట్ డే పొద్దుగాల మర్చిపోతా అసలు నాతో.
మీరెంత జరిగినా మారా, ఇప్పటికైనా మారండి.
మారాలా? మారాలంటే ఏం చేయాలి?
మీకన్నా చిన్న వాళ్ళని చెల్లి అని పిలండి, మీకన్నా పెద్దవాళ్ళని అమ్మ అని పిలండి.
అలా మాత్రం పిలవను.
ఏ, ఎందుకు పిలరు?
అలా పిలిస్తే మా నాన్న క్యారెక్టర్ బ్యాడ్ అవుద్ది.
నేను చాలా తెలివైన దానండి, మీరేం అడిగినా చెప్పేస్తా.
హాస్పిటల్లో ప్లస్ సింబల్ ఉంటది కదా, దాని అర్థం ఏంటి?
మీకు అది కూడా తెలీదా? నిలువుగా ఉన్నది డాక్టర్, అడ్డగా ఉన్నది పేషెంట్. ఆ సునీత చెప్పు.
అక్క, మన డ్వాక్రా మహిళలు అందరం కలిసి కాశ్మీర్కి వెళ్ళి కాశ్మీర్ చూసొద్దాం అనుకుంటున్నాం అక్క. బతికున్నప్పుడు ఆ స్వర్గాన్ని చూడాలి కదా అక్క. రా అక్క, ఆ స్వర్గాన్ని చూసి వచ్చేద్దాం.
ఇంతకీ ఆ స్వర్గాన్ని చూడడానికి మనిషికి ఎంత పడుతుందేంటి?
జస్ట్ యాభై వేలే అక్క.
నా దగ్గర అంత డబ్బులు లేవు గాని నేను చచ్చాక చూస్తానులే ఆ స్వర్గాన్ని. అవునండి, ప్రపంచంలో తెలివైన వాళ్ళు ఎంత శాతం ఉంటారు?
ఒక్క శాతం మందే ఉంటారు.
అవునా?
అవును, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి చేసుకోకుండా ఉన్న వాళ్ళే తెలివైన వాళ్ళు.
అంటే పెళ్లి చేసుకున్న వాళ్ళందరూ మీ ఉద్దేశంలో తెలుగు తక్కువ వాళ్ళనా?
కాదు, నాలా అమాయకులు.
హలో మిస్ మేనియాక్ డిప్రెషన్, ఎప్పుడు ఇలా నిమ్ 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 అని డ్రీమ్స్ లో బతకడం కాదు. Wake up what mister Dasavatharam గుడ్డు పోయిందా? పోలేదు, ఫుల్ బుడ్డి తాగి పడుకుంది.
ఛీ, ఈ ఇంట్లో పని మనిషిని అయిపోయాను.
బట్టలు ఉతికేది నేను, అంట్లు తోమేది నేను, వంట వండేది నేను, ఇల్లు ఊడ్చేది నేను నేను కదా పనునయ్యాను, నువ్వెలాగయ్యావు?
పనోడి పిల్ల ఏమైంది? పని మనిషే కదా అయ్యింది.
అంతేగా అంతేగా.
ఏంటి ఇంకా రెడీ అవ్వలేదు? నన్ను చూడు, టూ మినిట్స్ రెడీ అయిపోయినా.
మ్యాగీ రెడీ అవడానికి టూ మినిట్స్ చాలు. నేను బిర్యానీ లాగా లేట్ అయినా బాగుంటుంది చాలా బాగుంటుంది.
ఏంటి బిర్యానీయా? నా మీద లవ్ రెస్పెక్ట్ రెండు పోయినాయి.
ఏంటి, నాకు డౌట్, నేనెందుకు పెళ్లి చేసుకున్నాను రా బాబు అని మీకు ఎప్పుడైనా అనిపించిందా?
ప్రత్యేకంగా ఎప్పుడో అనిపించడం ఏంటి, నిన్ను చూసిన ప్రతిసారి అనిపిస్తుంది.
వంట చేసావా?
చేయలేదు బాబీ.
అబ్బా, రోజు చేసేది నేనే కదా. ఈ ఒక్కరోజు ఆఫీస్ నుంచి రావడం లేట్ అవుతుందని నీకు చెప్తాను, అది కూడా చేయకపోతే ఎలా నాన్న? స- సరే, ఇంకేం చేస్తానులే, వెళ్ళి బయటికి వెళ్ళి తింటాను.
బాబీ.
ఆ, ఏంటి?
టెన్ మినిట్స్.
టెన్ మినిట్స్ ఏమంటే పడతావు? ఏమవుతుంది టెన్ మినిట్స్ లో?
కాదు బాబీ, ఫ్రెష్ అప్ అయి వస్తాను టెన్ మినిట్స్ లో, ఇద్దరం కలిసి బయటకు వెళ్ళి తినొద్దాం.
దుబాయ్ వెళ్ళిపోతా.
నేను వస్తానండి, బంగారం కొనుక్కుంటాను.
నేను సింగపూర్ వెళ్ళిపోతా.
నేను వస్తానండి, కాస్మెటిక్స్ కొనుక్కోవాలి.
నేను నరకంలోకి వెళ్ళిపోతా.
నా దగ్గర ఉన్న సరిపెట్టుకుంటాను, కానీ మీరు జాగ్రత్తగా వెళ్ళొచ్చేయండి.
హలో, ఎఫ్ఎం రేడియోనా?
ఆ చెప్పండి సార్, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నేను పొత్కపల్లి గేట్ కాంచెలు మాట్లాడుతాను, గానీ నాకు ఒక పర్సు దొరికింది. అందులో ఒక ఇరవై వేల రూపాయలు ఉన్నాయి, ఒక క్రెడిట్ కార్డు ఉన్నది, జమ్మికుంట నుండే రాజు ఐడి కార్డు కూడా ఉన్నది మేడం.
వావ్, నువ్వెంత నిజాయితీ పరుడివి. అయితే నువ్వు ఇప్పుడు ఆ పర్సు రాజుగారికి ఇవ్వాలనుకుంటున్నావు అన్నమాట.
చే చే, అరటిపాడు తొక్కేం కాదు. రాజు కోసం ఒక విషాదమైన పాట వినిపించగలరని కోరుకుంటున్నాను.
నా మిత్రులందరికీ శ్రీరామ నవమి శుభాకాంక్షలు. అవును, నిన్న ఒకటి అడగన్నా?
ఏంటిది?
శ్రీరాముడు సంవత్సరానికి ఒకసారి పెళ్లి చేసుకుంటాడు కదా, మనం కూడా సంవత్సరానికి ఒకసారి పెళ్లి చేసుకుందామా?
ఏ దాందే ఉన్నది, సంవత్సరానికి ఒకసారి మనం కూడా చేసుకుందాం పెళ్లి. కానీ ఒక కిటుకున్నదే.
ఏంటిది అది?
సంవత్సరానికి ఒకసారి మీ అయ్య వరకట్నం ఇస్తాడు అడుగు, తప్పకుండా పెళ్లి చేసుకుందాం.
బుజ్జి, కొంచెం ఫోన్ చూడు.
హలో.
మేడం, సార్ లేడా మేడం?
సార్ కొంచెం బిజీగా ఉన్నాడు, చెప్పండి.
మేడం, సార్ పిఎని మాట్లాడుతున్నా. కూరగాయలు కోసేటప్పుడు వేలు దిగింది, ఈరోజు ఆఫీస్కు రాడంట అని చెప్పండి మేడం.
ఎంత తెలియలేదయ్యా నీకు? కూరలు కట్ చేస్తుంటే ఎల్లు తెంపుకున్నావా? మీ సార్ ఆరు సంవత్సరాల నుంచి వస్తాడు, ఏం కాలేదు.
ఓకే గూగుల్, నేను చీపురు పట్టకుండా ఇల్లంతా క్లీన్ అవ్వాలి కదా, ఎట్లా?
నీ మోగుని చేతికి చీపురు ఇవ్వు అయితే.
ఏంటి సార్, మా నువ్వు తుడుస్తున్నావు, పని ఆవిడ వస్తుందిగా.
అందుకే తుడుస్తున్నానండి.
ఆవిడకి హెల్ప్ చేస్తున్నావా?
కాదండి, తను వచ్చేటప్పటికి ఇల్లు అసహ్యంగా ఉంటే తిడతాది.